Why not A P అంటున్న కాంగ్రెస్ పార్టీ. కర్ణాటక మరియు తెలంగాణలో విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో దృష్టిలో ఉంచుకుని ఆంధ్రప్రదేశ్లో పూర్వ వైభవాన్ని సంతరించుకునే దిశగా కాంగ్రెస్ పార్టీ ప్రణాళికాబద్ధంగా ముందడుగులు వేస్తుంది. దీనికి సంబంధించి బుధవారం ఢిల్లీలో ఏఐసిసి ముఖ్య నేతలతో ఏపీ కాంగ్రెస్ సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, ఏఐసిసి మాజీ అధ్యక్షులు రాహుల్ గాంధీ, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్ ఠాకూర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో ఎన్నికలకు సంబంధించిన రోడ్ మ్యాప్ సిద్ధం చేశారు. ఏపీసీసీ అధ్యక్షులు గిడుగు రుద్రరాజు ఆధ్వర్యంలో కీలక సభ్యులు పాల్గొన్న ఈ సమావేశంలో ఎన్నికలకు సంబంధించి రాష్ట్రానికి సంబంధించి పలు అంశాలు చర్చకు వచ్చాయి. రాబోయే పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికలను మరింత సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు పార్టీలోని అను అను అన్ని అనుబంధ విభాగాలను సమాయత్తం చేయడం, వాటిని మరింత బలోపేతం చేసే దిశగా తీసుకోవాల్సిన చర్యలపైన కీలక చర్చలు జరిగాయి. ఆంధ్రప్రదేశ్ సరిహద్దు రాష్ట్రాలు తెలంగాణ, కర్ణాటకలో ఇప్పటికే కాంగ్రెస్ అధికారం కైవసం చేసుకోవడంతో వచ్చే ఎన్నికలకు సంబంధించి ఆ పరిస్థితులను కూడా రాష్ట్రానికి అనుకూలంగా మలుచుకునేందుకు ఏఐసిసి ముఖ్య నేతలు రంగం సిద్ధం.